ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. ఇదిగోనైనా మరి పోషిరెడ్డిపల్లిలో నీ పిల్లల మధ్యకు మమ్మల్ని క్షేమకరంగా తీసుకుని వచ్చినందుకు కృతజ్ఞతలు. కొన్ని సంగతులు నీ పిల్లలకు అందిస్తుండగా తోడుగా ఉండండి. ఇంకా రావలసిన నీ పిల్లలను నడిపించండి. ఈ కూడికనంతటినీ నీ చేతులకు అప్పగించుకుంటూ వాతావరణము, కరెంటు అన్నీ కూడా సకాలముగా నీ పనిలో ఉండే భాగ్యాన్ని అనుగ్రహించమని క్రీస్తునామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ట్రబుల్ పెంచు. చేరు వచ్చినటువంటి ఆత్మీయులకు అందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లిస్తూ ఉంటున్నాను. అలాగే ప్రత్యేకించి మరి ఈరోజు మన మధ్యకు వచ్చినటువంటి దైవ సేవకులు CBT Badvel నందు సేవ చేస్తున్నటువంటి విద్యాసాగర్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. అలాగే ఇంతవరకు చక్కగా నడిపించినటువంటి సోదరులు సాగరన్న గారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని ఆశ్చర్య క్రియలు ప్రచురించుచున్నావా? ఈ 52వ లేఖనాల పరిశోధనలో ప్రత్యేకించి ఒక అద్భుతమైనటువంటి మాటలను మీ మధ్య పంచుకోవడానికి దైవ సేవకులముగా మీ మధ్య ఉన్నాము. ముందుగా కొన్ని మాటలను మనము ఆలోచన చేద్దాము. దేవుడు ఉన్నవాడు గనుక, సమస్తాన్ని సమకూర్చాడు గనుక, ఆయన ఈ లోకానికి మనల్ని అందరినీ పుట్టించాడు గనుక, ఆయన గురించినటువంటి ఉన్నతమైనటువంటి మాటలను ప్రకటించే విధి విధానాలు మనకే అప్పగించాడు. అందుకే ఈ భూమి మీదకి వచ్చినటువంటి మనము దేవుని గొప్పతనాన్ని చాటి చెప్పాలి. కానీ ఈరోజు ప్రపంచములో మనుషుల ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, అమ్మ గురించి చెప్తారు, నాన్న గురించి చెబుతారు, అన్న గురించి చెబుతారు, చెల్లి గురించి చెబుతారు. ఇంకా ముందుకెళితే రాజకీయ నాయకుల గురించి చెప్తారు గొప్పగా. ఇంకా ముందుకెళితే సినిమా హీరో గురించి మాట్లాడతారు. ఇంకా ముందుకెళ్ళిపోతే సినిమా హీరోయిన్ గురించి కూడా మాట్లాడతారు. అందరికంటే చీప్ ఎవరంటే దేవుణ్ణి పక్కన పెట్టేశారు. దేవుని గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువ. అందుకే దేవుని గురించి చెప్పడానికి, దేవుని ఉన్నతమైనటువంటి ఆలోచనలలో బ్రతకడానికి క్రైస్తవ్యముగా ఈరోజు మనం అందరము ఇక్కడ నిలబడి ఉన్నాము. దేవుని గురించి చెప్పాలి. కానీ ఈరోజు ప్రపంచంలో దేవుని గురించి చెప్పని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. వారందరినీ దేవుని వైపు నడిపించాలి. నాకు బాగా తెలుసు అనుకున్న వాళ్ళు కూడా, మహాజ్ఞానిని అని అనుకున్నటువంటి వారు కూడా వారి పేర్ల కోసము బ్రతుకుతున్నారే తప్ప దేవుని గొప్పగా చూపించాలన్న ఆలోచన మాత్రం ప్రపంచానికి కనిపించలేదు. ప్రారంభంలోనే దేవుడు ఈ భూమి మీదకి అనేక మందిని పిల్లలను పుట్టించిన తర్వాత వాళ్ళు ఆలోచించినటువంటి ఒక ఆలోచనను గురించి మనం ఆలోచించి ముందుకు సాగుదాము. ఆదికాండము 11వ అధ్యాయము, ఆదికాండము 11వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చూడండి.
మరియు
ఆదికాండము 11వ అధ్యాయము 4వ వచనము చదువమ్మా.
నాలుగవ మరియు వారు మనము భూమి అంతటా
మరియు వారు భూమి ఎందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని
చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందుము
పేరు సంపాదించుకొందుము రండని మాటలాడుకొనగా.
రండని మాటలాడుకొనగా.
ప్రారంభములోనే దేవుడు దేవుని కోసం బ్రతకని వారిని ఎందరినో జలప్రలయంలో ముంచేశాడు దేవుడు. ఎందుకంటే వారి కోసం బ్రతికారు, దేవుని ప్రక్కన పెట్టేశారు. వాళ్ళందరినీ నీటిలో ముంచేయాలనుకున్నాడు, ముంచేశాడు. ఆ తర్వాత నోవాహు కుటుంబముతో ప్రజలు అభివృద్ధి చెందిన తర్వాత అనతి కాలంలోనే ఆ ప్రజలు ఆలోచించే ఆలోచన ఏంటో తెలుసా? వారికి ముందు జరిగినటువంటి ఒక ప్రమాదం. ఆ ప్రమాదాన్ని జ్ఞాపకం ఉంచుకొని దేవుని కోసము బ్రతకవలసినటువంటి వీరు దేవుని ప్రక్కన పెట్టి ఆలోచిస్తున్నట్టుగా కనపడుతుంది. చూడండి, బ్యాంకాక్లో ఏమండి ఇప్పుడు ఈ మధ్యకాలంలో భూకంపాలు వచ్చేసాయి. ఆ భూకంపాలు వచ్చిన తర్వాత ప్రజలలో భయం పుట్టిందే కానీ మార్పు అనేది రాలేదు. ప్రజలలో మార్పు కనిపించలేదు. మళ్ళీ లోకంలో తన ఇష్టానుసారంగా బ్రతకడం ప్రారంభిస్తున్నారు. పోని పక్క రాష్ట్రంలో లేదా పక్క జిల్లాలో జరిగినటువంటి ఈ ప్రమాదాలు తెలియగానే మిగతా వారికైనా భయం పుడుతుందంటే భయం పుట్టడం లేదు. ప్రేమనే దేవుని పిల్లలారా, తినటం, త్రాగటం, ఎంజాయ్. దేవుని గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ప్రమాదము జరిగితే, పక్క ఊర్లో ప్రమాదం జరిగిందనుకోండి, వెంటనే మిగతా గ్రామాలన్నీ, చుట్టుపక్కల గ్రామాలన్నీ భయముతో వణికిపోయి దేవుని గురించినటువంటి కార్యక్రమాలు పెట్టుకోవాలి. అలాంటి సంగతులు, అలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కనిపించటం లేదు. ఇది ఎప్పటి నుంచి అంటే ప్రారంభం నుంచి. అందుకే అనతి కాలంలోనే వాళ్ళు ఆలోచించినటువంటి ఆలోచన ఏంటంటే, మనము పేరు సంపాదించుకుందాము రండి అన్నారు. చూడండి, విచిత్రం ఏంటంటే ఆకాశాన్ని అంటే గోపురం కట్టాలనుకున్నారు, శిఖరం కట్టాలనుకున్నారు. పెద్ద శిఖరం అంటే ఆకాశాన్ని అంటే శిఖరం కట్టాలి, మన పేరు తరతరాలు వినపడాలి, మనం చెదిరిపోకూడదు. అంటే ఇంత గొప్పగా ఆలోచించి అంత పేరు సంపాదించుకోవాలనుకున్నారు. కానీ ఒక్కసారి ఆకాశాన్ని చూసినప్పుడు వాళ్ళకి ఏమనిపించాలో తెలుసా? ఈ ఆకాశాన్ని కట్టింది ఎవరు? ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాలను పెట్టింది ఎవరు? అవి ఆకాశములో నుండి ఏ రోజు ఒక నక్షత్రం కూడా కింద రాలిపడలేదు, సూర్యుడు కూడా కింద రాలిపడలేదు, భూమి మీద పడిపోలేదు. అసలు ఎంత బ్యాలెన్స్గా సూర్యచంద్ర నక్షత్రాలు ఆకాశములో తిరుగుతున్నాయి, ఇంతకు వాటిని పెట్టింది ఎవరు అని దేవుని జ్ఞాపకము చేసుకోవలసినటువంటి మనిషి దేవుని విడిచిపెట్టి ఆకాశాన్ని అంటే శిఖరం కట్టాలనుకున్నాడు. చూడండి, అంటే నువ్వు పేరు కోసమా, ప్రతిష్ట కోసమా? నీ పేరు కోసము నీ ప్రతిష్ట కోసము బ్రతుకుతున్నప్పుడు ఒకసారి దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రేమైన దేవుని పిల్లలారా, ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన దేవుని ఎలా జ్ఞాపకము చేసుకుంటున్నాడో నిజంగా ఆయనను బట్టి ఈరోజు మనము కూడా ఆ పాటలో నడవాలి. ఇంతకు ఎవరు ఆయన అంటే మనకు తెలిసినటువంటి భక్తుడు దావీదు గారు. 40వ కీర్తన చూడండి. 40వ కీర్తన, కీర్తన గ్రంథము 40వ కీర్తన 5వ వచనం.
యెహోవా
5వ కీర్తన, క్షమించండి, 40వ కీర్తన 5వ వచనం.
5వ వచనం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన
యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు అన్నాడు చూడండి.
ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు.
బహు విస్తారములు. దేవునికి మన పట్ల, భూమి మీద 6 అడుగులు కలిగినటువంటి మనుషుల పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచనలు బహు విస్తారములు అన్నాడు చూడండి. మన పట్ల దేవునికే ఇన్ని ఆలోచనలు ఉన్నప్పుడు భూమి మీద బ్రతుకుతున్న నీకు నాకు దేవుని పట్ల ఆలోచనలు ఉండవా? ఆలోచించండి. ఆయన మన కోసం చేసినటువంటి ఆశ్చర్యక్రియలు అన్నీ ఎన్ని కాదు. అక్కడ కింద చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు అంటే చదవండి అమ్మా.
వాటిని వివరించి చెప్పదనుకొంటినా
వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి అన్నాడు చూడండి.
అవి లెక్కకు మించియున్నవి. నీకు సాటి అయిన వాడొకడు
అని చెప్పి దేవుణ్ణి ఎంత ఎత్తుగా నిలబెట్టాడో నిజంగా భక్తుడు మాట్లాడినటువంటి మాట చాలా వండర్ఫుల్ అండి. నీకు సాటి అయిన వాడు ఒక్కడును లేడు అన్నాడంటే దేవుణ్ణి నెంబర్ 1 స్థానంలో పెట్టేశాడు. దేవుడు నెంబర్ 1 స్థానంలో. మనము తల్లి దైవం, తండ్రి దైవమే, అలాగే గురువు, ఆ తర్వాత 4వ స్థానమే దేవునికి పెట్టేస్తాం.
అంటే తల్లి, తండ్రి, గురువు, ఆ తర్వాత దైవం అంటున్నావే, కానీ భక్తుడు ముందు దేవుణ్ణి పెట్టుకున్నాడు చూడండి. ముందు దేవుడు. ఎందుకంటే ఆయన ఒక్కసారి ఆకాశము వైపు తేరచూసి ఆ నక్షత్రాలు, ఆ సూర్యుడు, ఆ చంద్రుడు, అయ్యో బాబోయ్, ఆ ఆకాశాన్ని ఒకసారి చూసినప్పుడు మన కోసం ఇంత ఆశ్చర్యపరిచే కార్యక్రమము ఆకాశంలో పెట్టాడా? ఒక నక్షత్రము భూమి మీద పడితే కనుక భూమి బద్దలైపోతుంది, భూమి కనిపించదు. 13 లక్షల రేట్లు పెద్దది ఒక నక్షత్రం భూమి కంటే. 13 లక్షలు ఒక కుప్పగా భూములన్నీ వేస్తే ఒక్క నక్షత్రం. అలాంటిది ఆ మిలమిల మిలమిల మెరిసే నక్షత్రము ఒక్కటి రాలిపోయింది అనుకోండి, సీమల్లా ఏమండి సీమల్లా చచ్చిపోతాం అంతే, సీమల్లా చచ్చిపోతాం. ఇది ఆశ్చర్యం కదా. అందుకే ప్రియమైన దేవుని పిల్లలారా, నిజముగా దేవుణ్ణి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో మనం పెడితే దేవుడు మనల్ని గొప్పగా చూసుకుంటాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, గర్వము, అహంకారము, ఏమండి ధనము, ఇవన్నీ చూసుకొని దేవుణ్ణి ప్రక్కన పెడుతుంది ఈరోజు సమాజం. ఏ క్షణంలో ఏమైపోతామో, ఏ క్షణంలో ఏమి జరుగుతుందో తెలియని జీవితమే నీది నాది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు అని సెలవిచ్చిన భయపడని ప్రజలను చూసి దేవుడు ఎంత బాధపడతాడో ఒకసారి ఆలోచించండి.
అంతలో
అందుకే ప్రేమైన దేవుని పిల్లలారా, నిజంగా యోబు గారు ఒక మాట వ్రాయించాడండి. ఆ మాట చూద్దామా? యోబు గారు ఒక అద్భుతమైనటువంటి మాట. యోబు గ్రంథం 37వ అధ్యాయము ముగించుకుందామండి, ముగింపులోకి వస్తున్నాము. 37వ అధ్యాయము 7వ వచనం
మనుషులందరూ
చూడండి, ఆ మాట చూడండి. యోబు గారు ఇస్తున్నటువంటి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఏమండి ప్రజలకు ఇస్తున్నాడు చూడండి, ఒక మంచి సంగతి తెలియపరుస్తున్నాడు.
మనుషులందరూ
37వ అధ్యాయము
7వ వచనం.
దయచేసి చూడండి, 7వ వచనము.
మనుషులందరూ
అక్కడ చెప్తున్నాడు, మనుషులందరూ
ఆయన సృష్టి కార్యములను
ఆయన సృష్టి కార్యములను తెలుసుకొనున్నట్లు ప్రతి మనుష్యుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు అన్నాడు.
ప్రతి మనుష్యుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు.
చూడండి, మళ్ళా చదవండి ఆ మాటను. మనుషులందరూ అన్నాడు.
ఆయన సృష్టి
మనుషులందరూ అనగానే ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి వారు మాత్రమే కాదు, ప్రపంచ మానవాళి భూమి మీద 800 కోట్లకు పైగా ఉన్నారు ప్రజలు. అందరి గురించి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఏం చెప్తున్నాడు అంటే యోబు కాలానికి ఉన్నటువంటి మనుషులందరి గురించి చెప్తున్నాడు. అలాగే ఈరోజు ప్రపంచ మానవాళి గురించి ఈరోజు మనము చెప్తున్నాము. బైబిల్లో దేవుడు రాయించిన మాటను బట్టి మనుషులందరూ అన్నాడు. చూడండి, మనుషులందరూ ఆయన సృష్టి కార్యములు తెలుసుకొనున్నట్లు ప్రతి మనుష్యుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు.
ఆయన సృష్టి తెలుసుకొనున్నట్లు ప్రతి మనుషుని చేతిని ఆయన ముద్ర వేసి
ప్రేమైన దేవుని పిల్లలారా, దేవుడు చేసిన ఆశ్చర్య క్రియ ఏంటో తెలుసా? ఏమండి, ఈ భూమి మీద 800 కోట్ల మంది ఉన్నా ప్రతి ఒక్కరు కూడా వారి వారి వేలి ముద్రలు వేరుగా చేశాడు. ఇదండి ఆశ్చర్యము. ఏ ఒక్కరివి ఏమండి ఇద్దరివి ఒకేలా ఉండేలా ఎక్కడ కనిపించవు. ప్రతి ఒక్కరి ఏలి ముద్రలు వేరువేరుగా చేశాడు, బిగించాడు ముద్ర. అందుకే దొంగతనాలు చేసిన, హత్యలు చేసిన ఏలు ముద్రలు తీసుకుంటుంటారు పోలీసులు. ఎందుకు తీసుకుంటారు చెప్పండి? హంతకుడు ఎవరు కనిపెట్టాలి అంటే ఏలు ముద్రలను, అక్కడ ఉన్నటువంటి కొన్ని పరికరాలను లేదా కొన్ని ఆయుధాలను, కొన్ని వస్తువులను వారు తగిలినటువంటి తీసుకొని వాటి మీద ఉన్నటువంటి ఏలు ముద్రలను పరీక్షిస్తుంటారు. పరిశీలన. ఆ పరిశీలనలో ఆ ఏలు ముద్రగళ్ళు ఎక్కడ ఉన్నారో ఏమండి పసికట్టేస్తారండి. వెంటనే వాళ్ళను పట్టేసుకుంటారు. ఒకవేళ ఒకే ఏలు ముద్రలు ఒక 10 మందికి పెట్టాడు అనుకోండి, హంతకుడు ఎవరో తెలుసుకోలేరు. కానీ దేవుని సృష్టి కార్యం ఇది, దేవుని ఆశ్చర్యపరిచే కార్యక్రమం ఇది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా ఏలు ముద్రలు పెట్టాడు అంటే ఇక్కడ దేవుణ్ణి ఏమండి గొప్పవాడిగా ఎంచుకోవాలండి.
దేవుడు చాలా గొప్పవాడు. ఆయన చేసిన ఆశ్చర్య క్రియ ఒకటి, థమ్సప్ తాగడానికి దమ్ముందని ఏలు చూపిస్తాం మళ్ళీ మనం. ఏమండి, థమ్సప్ తాగడానికి దమ్ము ఎందుకు చెప్పండి? డబ్బు ఉంటే తాగొచ్చు, అంతేనా? దానికి దమ్ము కావాలనా? ప్రేమైన దేవుని పిల్లలారా, థమ్సప్ ఉంది అని ఇలా చూపించడం కాదు. ఈ బ్రొటన వేలు ఎలా చూపించాలో తెలుసా? దేవుడు ఉన్నాడు, ఏలు ముద్ర, దేవుడు ఉన్నాడు అని ఛాలెంజ్ చూపించాలి, ఛాలెంజ్ చేయాలి. దేవుడు ఉన్నాడు ఛాలెంజ్. ఆయన చేసిన కార్యక్రమాలలో మనుషులను అందరినీ వారి చేతులను బిగించాడు అంటే దేవుడు ఉన్నాడు ఛాలెంజ్ అని నిరూపించడానికి మనకు ఇవన్నీ పెట్టేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని గొప్పగా చూపించాలి. అందుకే ఈ లోకంలో ఏమండి, దేవుణ్ణి ఇంత గొప్పగా చూపించవలసినటువంటి క్రైస్తవులు కానీ, ప్రజలు కానీ, ప్రజలు ఏమండి ఏ ఒక్కరైనా దేవుని గురించి మాట్లాడరు, కానీ అందరి గురించి మాట్లాడుతుంటారు. ఇంకా విచిత్రమైనటువంటి సంఘటన ఏంటో తెలుసా? ఈ లోకంలో 7 వింతల గురించి ఎక్కువ మాట్లాడుతుంటారండి. 7 వింతలు. నీ బొటికినేలే ఒక వింత, నీ ఏలు ముద్దలు ఒక వింత, నీ కనిబొమ్మలు ఒక వింత, నీ పండ్ల వరుస ఒక వింత, నీ పెదాలు ఒక వింత, టోటల్గా నువ్వే ఒక వింత, నీవే ఒక వింత అని మర్చిపోయి వేటిని చూపిస్తున్నారో తెలుసా? 7 వింతలు గొప్పవి అనుకుంటున్నారు. అంటే మనుషులు కట్టిన వింతలు గొప్పవి అనుకుంటున్నారు. ఏమండి, తాజ్మహల్ ఒక వింత అంటండి, చైనా గోడ ఒక వింత, అలాగే మరొకటి ఏంటంటే మరొకటి చెబుతూ పిరమిడ్స్, సమాధులు ఒక వింత. ఏమండి, అలాగే మరొకటి తెలియపరుస్తూ వ్రేలాడే ఉద్యాన వనములు, ఏమండి, చైనా గోడ, తాజ్మహల్, అలాగే ఒలింపియాలోని జ్యూస్ విగ్రహం, అలాగే మరొకటి ఏంటంటే ఎఫెసస్ లోని వచ్చేసి అర్టెమిస్ ఆలయం. ఇలాంటివి 7 వింతలు. వాటి గురించి చెప్తున్నావు. నీ గురించి ఏమైనా చెప్పుకుంటున్నావా? మన గురించి ఏమైనా చెప్పుకుంటున్నావా? అందుకేనండి భక్తుడు చివరిగా ఈ మాట చూద్దామండి. భక్తుడు మాట్లాడుతూ ఏం చెబుతున్నాడో దావీదు గారి గురించి మాట్లాడుతూ ఒక మాట చూడండి. కీర్తనల గ్రంథం 71వ అధ్యాయము, 71వ అధ్యాయము 7వ వచనం.
నేను
కీర్తనల గ్రంథము 71వ అధ్యాయము 7వ వచనము.
నేను అనేకులకు
నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అన్నాడు.
ఒక వింతగా ఉన్నాను.
చూడండి,
ఆయన
నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను. ఎవరు మాట్లాడుతున్నారంటే ఒక భక్తుడు మాట్లాడుతున్నాడు, దావీదు గారు మాట్లాడుతున్నారు. ఆయనే ఒక వింత. ఇప్పుడు అదే మాట నువ్వు మాట్లాడితే, నేను మాట్లాడితే, దేవుడు నిన్ను నన్ను ఈ దేహములో ఏమంటే ఎన్నో వింతలు పెట్టేశాడు. ఆ వింతలే మనము. ఇప్పుడు చెప్పండి, చైనా గోడ వింతనా? ఏమంటే తాజ్ మహల్ వింతనా? ఉద్యాన వనములు వింతనా? ప్రకృతిలో దేవుడే ఇవన్నీ పెట్టకపోతే నువ్వేం కట్టగలవు చెప్పండి? ఏమంటే ఒక సూర్యుడిని వెలిగింప చేస్తున్నాడు దేవుడు, ఒక చంద్రుని వెలిగింప చేస్తున్నాడు. అంతకంటే వింత ఉందా చెప్పండి? ఆశ్చర్యపోయే సంగతి చెప్పమంటారా ఒకటి? ఆశ్చర్యపోయే సంగతి. నువ్వు స్నానం చేయాలి అంటే నీళ్లు కాంచుకుంటావు. ఎలా కాంచుకుంటావు? ఏమండి, ఒక కుండలో నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి ఆ తర్వాత కింద మంట పెడతావు. ఎక్కడ మంట పెడతావు చెప్పండి? కింద మంట పెడతావు, అవి వేడైపోతుంటాయి. దేవుడు ఎక్కడ మంట పెట్టాడో తెలుసా? దేవుడు ఎక్కడ మంట పెట్టాడు అనుకుంటున్నారు? ఏమంటే సముద్రం కింద పెట్టాడు అనుకుంటున్నారా? దేవుడు మంట ఎక్కడ పెట్టాడు? పైన పెట్టాడు మంట. సముద్రంలో ఉన్న నీరంతా ఆవిరైపోయి ఏమంటే ఆ మేఘాలలోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి మళ్ళీ వర్షముగా మనకు పడడానికి గల కారణం ఏంటో తెలుసా? సూర్యుని మంటకు సముద్రము వేడెక్కిపోయి ఆవిరైపోతుంది. మనం మంట పెట్టినప్పుడు, ఏమైనా భోజనం చేసినప్పుడు ఆవిరి ఎలా వెళ్ళిపోతుంది చెప్పండి? మూతకుంటుంది చూడండి, ఆవిరి కనిపించదు, తీయగానే అంతా రాలిపోతుంది. అలాగే దేవుడు మంట ఎక్కడ పెట్టాడో తెలుసా? ఆకాశంలో మంట పెట్టాడు. ఆకాశంలో మంట ఏమండి, దేశ కింద పెట్టి కుండలో నీళ్లు పోసి పైన మంట పెట్టండి, మీకు ఏమైనా వేడైతే చెప్పండి? మీరు కింద మంట పెడతారు, ఆయన పైన మంట పెడతాడు. మనకు కింద పెట్టేది మంట అలవాటు, కానీ దేవుడు పైన పెడతాడు.
ఇది ఆశ్చర్యం, ఆశ్చర్యక్రియలు, ఆయన చేసే ఆశ్చర్యక్రియలు. ఈ ఆశ్చర్యక్రియలు ఇంకా తెలియాలి అంటే ఏమండి, పూర్తి వివరణతో ఇంకా అద్భుతమైనటువంటి మాటలు మన మధ్యలో దైవ సేవకులు మనకు వివరించి చెప్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాము. మిగతా సమయాన్ని మరి దైవ సేవకులకి ఇద్దాము. ప్రార్థన చేసుకుందాము. దయగలిగిన మా తండ్రి, గొప్ప దేవ, కొన్ని మాటలు ఇదిగోనైనా మరి నీ పిల్లలకు నీ ఆశ్చర్య క్రియలను ఇదిగోనైనా ప్రకటించాము నాయన, ప్రచురించాము. మేము మా పిల్లలము, మా కుటుంబాలు నిన్ను ప్రచురపరిచే విధముగా ఇదిగోనైనా మేమందరము మా పిల్లలను తయారు చేసి అనేక ప్రాంతాలలో ఇదిగోనైనా నిన్ను ప్రచురం చేసే భాగ్యాన్ని అనుగ్రహించండి. ముందున్న సమయాన్ని ఇదిగోనైనా నీ చేతులకు అప్పగించుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.